నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. పెరగనున్న వాము రాబడులు. దేశంలోని ప్రముఖ ఉత్పాదక రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, గుజరాత్, తెలంగాణలో వాము రాబడులు క్రమేపీ వృద్ధి చెందుతున్నాయి. మరో వారం రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో ఇప్పటికే కోతల ప్రక్రియ ప్రారంభమైనందున కొత్త సరుకు రాబడులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరో రెండు మూడు వారాలలో అన్ని మార్కెట్లలో కొత్త సరుకు రాబడులు పోటెత్తే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. తద్వారా ధరలు మందగమనంలో కొనసాగగలవు. మధ్యప్రదేశ్లోని నీమచ్ గత వారం నాలుగు వందలు నుండి ఐదు వందలు బస్తాల కొత్త వాము రాబడిపై సాధారణ రకం పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, మీడియం పదమూడు వేల ఐదు వందలు నుండి పదమూడు ఏడు వందలు, నాణ్యమైన సరుకు పద్నాలుగు వేల ఐదు వందలు నుండి పదిహేను వేలు మరియు ఒక వెయ్యి ఎనిమిది వందలు నుండి రెండు వేలు బస్తాల పాత సరుకు రాబడిపై సాధారణ రకం పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, మీడియం పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు నుండి పదిహేను వేల ఐదు వందలు. పోహరిలో మూడు వందలు నుండి మూడు వందల యాభై బస్తాల రాకపై నిమ్ము సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ పన్నెండు వేల రెండు వందలు నుండి పన్నెండు ఆరు వందలు, ఏసీ సరుకు పదివేల ఐదు వందలు నుండి పదమూడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని జామ్నగర్లో నాలుగు నుండి ఐదు వేల బస్తాల కొత్త వాము రాబడిపై సాధారణ రకం పద్నాలుగు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ పదహారు వేలు నుండి పద్దెనిమిది వేలు, ఆకుపచ్చ సరుకు మీడియం ఇరవై వేలు నుండి ఇరవై నాలుగు వేలు, ఆకుపచ్చ బోర్డు సరుకు ఇరవై ఎనిమిది వేలు నుండి ఇరవై ఎనిమిది ఐదు వందలు మరియు నాలుగు వందలు నుండి ఐదు వందలు బస్తాల పాత సరుకు రాబడిపై సాధారణ రకం పదివేలు నుండి పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో నాణ్యమైన సరుకు పదిహేడు వేల ఐదు వందలు నుండి పద్దెనిమిది వేలు, మీడియం బెస్ట్ పదహారు వేల ఐదు వందలు నుండి పదిహేడు వేలు, మీడియం పదిహేను వేల ఐదు వందలు నుండి పదిహేను వేల ఐదు వందలు మరియు తెలంగాణలోని వికారాబాద్లో ఒక వంద బస్తాల కొత్త వాము రాబడిపై పదివేలు నుండి పదమూడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరిపల్లి, పరిగి, షాద్నగర్ ప్రాంతాలలో కూడా కొత్త సరుకు రాబడులు ప్రారంభం కానున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.